ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీధర్రావు గారి ఆధ్వర్యంలో నూతన కార్యవర్గం ఎన్నికలు సజావుగా నిర్వహించడం జరిగింది. దీనికి అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీధర్రావు, గౌరవ అధ్యక్షులు టి ప్రకాశ్రావు, ఉపాధ్యక్షులు N U Krishnaiah, general secretary C H Krishnamurthy, treasurer Addepalli Subbarao గారికి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ సిటిజన్లు పాల్గొని ఘనంగా ఈ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. అనంతరం ఎన్నికైన వారందరికీ ఘనంగా శాలువ కప్పి మెమోంటోలతో ఘనంగా సత్కరించి అనంతరం అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీధర్రావు మీడియాతో మాట్లాడారు.
మంచి హుషారుగా చేశారు కాబట్టి మరలా వారికే ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరరీ చేసి మిగతా వాళ్ళ సభ్యుల్ని కొత్తగా మార్చుకున్నాం కాబట్టి ఈరోజు చాలా శుభ సందర్భం. ఎందుకంటే మన శేషారావు గారు మనకు వచ్చారంటే ఆయన ఒకడంటే వంద మందితో సమానము. అటువంటి వ్యక్తి మనకి దొరకడు. ఇలా వచ్చాడంటే మన అదృష్టం అనుకోవాలి. ఈరోజు ఆయన ప్రత్యేకంగా వచ్చారు. డైనమిక్ హీరో ఆయన. ఎవరంటే డైనమిక్ హీరో. అటువంటి వ్యక్తి అనేది ఒక్క మాట చెప్పాలంటే వెయ్యి వెయ్యి మంది ఒకటి సమానం అటువంటి వ్యక్తి. ఆయన ఈరోజు వచ్చాడంటే ఆయన వెనకాల వంద మంది పరిగెత్తుకు వస్తారు, ఇది గ్యారంటీ ఇస్తాను నేను. ఇప్పుడు మనకి నెంబర్స్ తక్కువ తక్కువ అంటాడు కాబట్టి మన ప్రెసిడెంట్ గారు చాలా తగ్గారు అన్నటువంటి ఇప్పుడు బాగా పెరుగుతారు. ఆయన మొగలు చూసి వస్తారు. ఇప్పుడు మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాబట్టి ఇది కూడా మనకి మంచి సమయం కాబట్టి మంచి వాళ్ళు చేరారు కాబట్టి మనకి కూడా మంచి సంస్థ ఇది ఇప్పుడు. అందువల్ల మనందరికీ ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పవలసిందిగా కోరుతున్నాం. Thank you sir. మీరు ఒక చిన్న రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఇంత నిర్విఘ్నంగా, ఇంత విజయవంతంగా నిర్వహించినటువంటి తిరునీటి ప్రకాశ్రావు గారిని ఈ సంస్థకి ప్రప్రథమంగా గౌరవాధ్యక్షునిగా డిక్లేర్ చేయడం జరిగింది. దీన్ని సభ ఏకగ్రీవంగా ఆమోదించడం కూడా జరిగింది.
ఈరోజు సీనియర్ సిటిజన్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికలకి నన్ను ఎన్నికల అధికారిగా నియమించడం జరిగింది. ఈ సంస్థ ఏర్పడి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు నూతన కార్యవర్గం మరలా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యవర్గంలో గత ఉన్న పిహెచ్డీలు ముగ్గురిని వారు చేసిన సేవలను గుర్తించి వారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం కూడా జరిగింది. తర్వాత వైస్ ప్రెసిడెంట్లు ఇద్దరు, సెక్రటరీలు ఇద్దరు, కోశాధ కోశాధికారి ఒకరు, కార్యవర్గ సభ్యులు ఏడు, ఆ విధంగా నియమిస్తూ ఈరోజు సమావేశం పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భంగా ఈరోజు పుత్తూరు శ్రీనివాస్ కొత్తూరు శేషారావు కొత్త నూతన వర్గం ఏర్పడిన తదుపరి కొత్తన కొత్తగా అతను సభ్యత్వం తీసుకోవడం కూడా జరిగిందని దానికి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు నూతన కార్యవర్గానికి శుభపర్యాణం తెలియపరుస్తూ తెలియచుకుంటున్నాను.
సీనియర్ సిటిజన్ అసోసియేషన్ గుండ్లపల్లి శ్రీధర్రావు నూతన అధ్యక్షులుగా ఏర్పడింది. సెక్రటరీ, ట్రెజరరు నూతన వర్గానికి ఏర్పడి ఈ ఎన్నికలు తిరువీధి ప్రకాశరావు గారు అధ్యక్ష వహించి ఈ కార్యక్రమాన్ని అందరినీ సంతోషపరిచి ఏర్పరిచారు. చాలా సంతోషం. ఈరోజు రెండు రెండు సంవత్సరాల తర్వాత మరలా మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత వీరు కొత్తగా నియమించి సభ్యులకు నియమించి ఏర్పాటు గావించబడింది. చాలా సంతోషము. సభ్యులందరికీ ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.